హాయ్ అండి, నేను మీ సుజాత. ఇప్పుడు చికెన్ పకోడా చేస్తున్నానండి. దీనికోసం నేను ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. ఈ శుభ్రంగా కడగాలండి. రెండు సార్లు కడిగి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ నేను మొత్తం మెత్తని పీసులు ఏం తీసుకోలేదు, బొక్కలున్నాయి, అలాగే స్కిన్ కూడా ఉంది మనకి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక స్పూన్ పసుపు, ఫుల్ స్పూను కారము, రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు బియ్య పిండి వేసుకున్నానండి. ఇవి చాలా టేస్ట్ ఉంటుంది, చక్కగా కరకరలాడుతుంది పకోడా. అలాగే ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా, తగినంత సాల్టు, ధనియాలు, ఎల్లుల్లిపాయలు ఇవి కచ్చాబచ్చా కొట్టి తీసుకొస్తానండి. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి పకోడీలో. ఈ ధనియాలు ఎల్లుల్లిపాయ టేస్టే వేరండి. ఒకసారి ట్రై చేయండి. ఈ ధనియాలు కచ్చాబచ్చా కొట్టుకుని, ఎల్లుల్లిపాయ కచ్చాబచ్చా కొట్టి వేసుకుని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తము ఈ పీసులకి పట్టేలాగా కలుపుకోవాలి మనం. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందామండి. ఈ ఆయిల్ కూడా వేసుకుని ఈ మొత్తం ఈ చికెన్ పీసులకి మనం వేసిన మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు బాగా ఇవి ఆయిల్ ఎక్కువ వేసుకున్నా ఏం ఇబ్బంది ఏం లేదు, మనం ఎలాగో ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. నేను వాటర్ వేయకుండా ఇంకొంచెం ఆయిల్ వేసుకుని కలుపుతున్నానండి. ఈ ఇలాగా గట్టిగానే కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటేనే బాగుంటుంది. జారు జారుగా వాటర్ వేసుకుని కలపొద్దు. నేనైతే వాటర్ వేయలేదు. వాటర్ చెమ్మ తక్కువైందని నేను కొంచెం ఆయిల్ వేసుకుని కలిపాను, కానీ వాటర్ అయితే వేయలేదు. ఇలాగే కలుపుకోవాలండి. బాగా పీస్ పీస్కి పట్టేలాగా చూసారా, చక్కగా కలిసింది. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ బద్ద కూడా పిండుకుందాం. ఒక ఇది ఫ్రెష్ నిమ్మకాయ తీసుకుని ఒక పేడైతే సరిపోతుంది మనకి. ఒక బద్ద నిమ్మకాయలో ఒక బద్ద పిండుకుంటే సరిపోతుంది మనకి. చూడండి చాలా జ్యూస్ ఉంది, ఫుల్ రెండు స్పూన్లు జ్యూస్ ఉంటుంది. ఇది చక్కగా సరిపోద్దండి. ఇది ఇది చక్కగా ఫ్రై అవుతుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి పీసు, అంత చక్కగా మగ్గుతుంది ఇది. ఇప్పుడు ఈ నిమ్మరసం కూడా పట్టేలాగా మనం ఇంకొకసారి కలుపుకొని ఒక అరగంట పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ అంటించి ఆయిల్ పోసుకుందామండి. నేను ఫ్రీడమ్ ఆయిల్ వాడతాను. ఇది టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు కాబట్టి నేను ఎక్కువ ఈ ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేస్తాను. గ్యాస్ అంటించుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఒక అరగంట అయింది, చక్కగా మ్యాగ్నెట్ అయిపోయిందండి చికెన్. చక్కగా మగ్గింది, అన్ని పీసులు మంచిగా మసాలాలన్నీ అబ్జర్వ్ చేసుకున్నాయి. ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు ఒక పీస్ వేసి చూశాను, చక్కగా కాగిపోయింది ఆయిల్. ఇప్పుడు మనం మొత్తం వేసుకుందాము. ఈ గ్యాస్ అయితే ఇప్పుడు హైలోనే ఉంచుకోవాలి, ఇబ్బంది ఏమీ లేదు. హైలో పెట్టుకుని మనం మొత్తం పీసులన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు గ్యాస్ సిమ్లీలో పెట్టుకుందాం. ఇది ఈ చికెన్ పీసులు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మనం కదపకుండా అలాగే ఉంచాలి. అవి మనము వేసిన వెంటనే ఇలా కదిపేసామంటే పట్టించిన మసాలాలన్నీ వదిలేస్తాయి చికెన్ పీసులు. చూసారా, ఎక్కడ కూడా కొంచెం కూడా మసాలాలు వదలలేదు. ఎందుకంటే మనం బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, మసాలాలు అన్నీ వేసి కలిపాం కదా. వేసిన వెంటనే ఎలా కలిపేసామంటే మొత్తం వదిలేస్తుంది అనమాట. ఇలా ఒక్క పది నిమిషాలు అలా ఉంచేసామంటే సిమ్లీలో పెట్టేసి చక్కగా ఎంత బాగా ఏగినాయో చూసారా. ఇప్పుడు మనం రెండో వైపు కూడా మొత్తం పీసులన్నీ కూడా రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. ఇవి ఒక వైపే బాగా ఏగినాయి, రెండో వైపు కూడా ఏగాలి కదా. ఇంకో వైపు కూడా మనం మొత్తం టర్న్ చేసుకుని సిమ్లీలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఆగేమంటే చక్కగా మగ్గిపోతాయి. అదేనండి, ఆయిల్లో ఏగిపోతాయి, ఇవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. చక్కగా కరకరలాడతాయి చల్లారిన తర్వాత. ఇప్పుడు మనము ఈ ఏగినాయి కదా, ఈ ఫ్రైలోకి రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. రెడీ అయిపోయినాయి, ఏగిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం అవి వేసుకుంటే చక్కటి స్మెల్ తోటి చక్కగా గుమగుమలాడుతూ ఉంటుంది, పకోడా టేస్ట్ వస్తాయి. మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి ఆయిల్లో వేసేటప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి, లేదంటే పట్ పట్ మన పేలిపోతాయి. ఇవి పచ్చిమిర్చి ఉన్న పళంగా వేసాను అనుకుంటారేమో, అవి ఇలా లోపల చీరాను, అలా చీరుకుని వేసుకోవాలి, లేదంటే టప్ టప్ మని పేలుతాయండి పచ్చిమిర్చి. అందుకని మీకు ఇవి కనిపిస్తలేదు కదా, అందుకు మీకు వివరంగా చెప్తున్నాను. ఈ ఆయిల్ కూడా నేను తక్కువ వేసానండి, ఎందుకంటే ఇంకొకసారికి మనకి ఈ ఆయిల్ పనిచేయదు. మనకి చికెన్ ఫ్రై కాబట్టి మిగిలిన ఆయిల్ మనం పడేయటమే కాబట్టి తక్కువ ఆయిల్ వేసాను. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయినాయి, ఇవి తీసేసుకుందాం. ఇవి తీసేసి మనం మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇదే కాదు, మనం గారేసుకొని వడేసుకొని ఏది చేసుకున్నా ఆయిల్లో మనం గ్యాస్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి అలా పేలుతూ ఉంటాయి. కనీసం గారి కూడా మొన్న గారేసినప్పుడు మా తెలిసినామి అవి టప్మని పేలిపోయి పాపం ముఖమంతా కాలిపోయిందండి ఆవిడకి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయిల్లో వేసుకునేటప్పుడు ఏదైనా సరే. ఇప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ ఇంకొకసారి వేసుకుందాం. మనకి ఇంకా చాలా పావు కిలో చికెన్ వరకు కలిపాం కాబట్టి ఇంకొకసారి వేసుకుందాం మనం. ఇవన్నీ వేసుకుని మనం ఒక ఐదు నిమిషాలు సిమ్లీలోనే ఉంచాను. గ్యాస్ హైలో పెట్టేసుకున్నామంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. అందుకని మనం సిమ్లీలో పెట్టుకుని మనం పది నిమిషాలు అలా ఉంచామంటే చక్కగా బయట ఏగుతుంది, లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది చికెన్ పీసు. అందుకని సిమ్లీలో పెట్టుకోవాలి. ఆయిల్ కూడా ఎంత పోసేసి మనం హోటళ్ళం కాదు, ఎక్కువ దేవేసుకుని తీసేసుకుని మళ్ళీ ఇంకొక దానికి యూజ్ చేద్దామంటే లేదు కదా, మనం ఇంట్లో చేసుకునే వాళ్ళం కాబట్టి ఇలా ఇంత తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రైలో కూడా మనం రెండు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసాను. అబ్బా గుమగుమలు ఆడిపోతుందండి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు చాలా స్మెల్ వస్తుంది చక్కగా ఆయిల్లో వేసిన వెంటనే. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఇవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. నేను ఈ చికెన్ పకోడా యూట్యూబ్లో చూశాను. ఎవరు కూడా ధనియాల పొడి ఎల్లుల్లిపాయ వేయలేదండి. ధనియాల పొడి కచ్చాబచ్చా కొట్టి ఎల్లుల్లిపాయలు కచ్చాబచ్చా కొట్టి వేస్తే ఉంటుందండి, ఆ టేస్టే ఒక లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వారైతే టేస్ట్ చేస్తున్నారండి, చాలా బాగా కుదిరింది. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.